Hi friends, good morning. ఇవాళ ఉదయాన్నే సోమవారం కదా, తొలి ఏకాదశి. కల్లాపు జల్లిన, ముగ్గులేస్తున్నా, ముగ్గులేసిన చూపిద్దాం ఒకటని చూపించిన. చెట్టుకు పువ్వు బాగా కాసింది కదా అని ఒక క్లిప్ ఇద్దాం అలా అని ఇస్తిని. బాగుంది చెట్టు, పూల చెట్టు. మీ పూజ అయిపోయిందా ఫ్రెండ్స్? నేను చేస్తున్నాగా, ముగ్గేసి ఇంట్లో పోయి చేద్దామని. ముగ్గు బాగుంది కదా, ఒకసారి తీద్దామని. Hi friends, good morning. పూజ అయిపోయిందే, నేను ఇప్పుడు చేస్తున్నా. ఇప్పుడు అయిపోయినాయి అన్ని పనులు, స్నానం చేసిన, పూజ చేయాల్సినది. ఇంకా ఇవాళ తొలి ఏకాదశి కదా, సోమవారం. Laxmi vlogs Telugu మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పనులు అయిపోయినాయి ఫ్రెండ్స్? నైవేద్యం చేస్తున్నా ప్రసాదం, అందుకే చూపించడంలే. నైవేద్యం చూపించకూడదు అన్నారు కదా కొన్ని వీడియోల్లో చూసిన, అందుకని నైవేద్యం చూపించడంలే. ఈ చిన్న తెపాలో చేస్తున్నా, కొంచెమే కదా దేవునికి చేస్తున్నా. నైవేద్యం చేసేసిన, ఇంకా పూజ చేస్తున్నా. బుజ్జి వినాయకుడు అని చూపిస్తున్నా. బుజ్జి వినాయకుడు మహానంది పోయినప్పుడు తీసుకొచ్చింటిని వినాయకుని. ఎల్లమ్మ పూలు తెచ్చుకున్న అప్పుడే చెట్టుకు పోయి అన్నీ పీక్కొని, పూలు అన్నీ చెట్టుకుంటే పీక్కొని వచ్చిన. పీక్కొని వచ్చి ఇవాళ పూలు ఏమీ రాలే, ఉన్న పూలతోనే నిన్న గులాబీలు తెచ్చిండ్రు మా పిల్లలు తోటలో. ఆ గులాబీలే పెట్టి చేద్దాంలే, మల్లెలు రాలేదు అని పూజ చేస్తున్నా. బుజ్జి వినాయకుని పూజ చేసిన, బొట్లు పెట్టిన. శివుడు శ్రీశైలం పోయినప్పుడు తెచ్చింటిని శివుణ్ణి. మా పిన్ని వాళ్ళు పోతుంటే వాళ్ళు వెంబడి పోయింటిని శ్రీశైలం. మా బిడ్డ, మా తమ్ముడు అందరం ఒకసారి పోయింటిమి మా ఫ్యామిలీ. రెండు సార్లు వచ్చిన శ్రీశైలానికి. శివుడిని తెచ్చుకున్న. చిన్న శివలింగం నాకు ఇష్టం. శివుడు అంటే ఇష్టమేగా, శివుడు అంతేగా. ఇవాళ సోమవారం బాగా చేస్తాను నేను పూజ. సోమవారం చేసేటోళ్ళు సోమవారం చేస్తారు, నేనైతే సోమవారమే చేస్తా. మాకు ఉరుకుందీరన్న ఉన్నాడు, కర్నూలు సైడ్ ఉన్నాడు. కొంతమందికి తెలియదు ఉరుకుందీరన్న అంటే. మీలో ఎంతమందికి ఉందో తెలియదు నాకు. చాలా మందికి ఉన్నాడు, చాలా మందికి లేడు. సగం ఉన్నాడు, సగం లేడు. కొన్ని కొన్ని ఊర్లకు తెలియడు ఉరుకుందీరన్న. మా సైడ్ అయితే తెలుసు. మా పుట్టినింటి వాళ్ళకల్లా అయితే బాగా చేస్తారు ఉరుకుందు వీరన్న స్వామిని. ఇక్కడ మా సైడు అత్తారింట్లో ఎవ్వరు చేయరు, భయపడతారు. మా ఇంట్లో ఒక్కటే ఓ నాలుగు ఇండ్లు చేసుకుంటాం మా ఉరుకుందీరన్నని. అక్కడ మిగతా వాళ్ళు ఎవరు, లక్ష్మి, సరస్వతి, వినాయకుడు.
ఈయన ఉరుకుందీరన్న. ఉరుకుందీరన్న మాకి ఇంటెలుపు దేవుడు. మా పుట్టింటి వాళ్ళైనా ఉరుకుందీరన్ననే, మా అత్తారింట్లో కూడా ఉరుకుందీరన్ననే. పూలు, గులాబీలు, డిసెంబర్ పూలు. ఈరోజు మల్లెలు రాలే. మల్లెలు ఆమె రోజు వస్తుండే కానీ ఈరోజు రాలే. వేరే ఊరు నుంచి వస్తుంది ఆమె పూలు తీసుకొని, కానీ ఈరోజు రాలే ఉరుకుందీరన్న. కొంతమంది భయపడతారు. నాకు చాలా ఇష్టమైన దేవుడు. తలుసుకుంతలకే జరుగుతాయని మొక్కుబడి. తిక్కలచ్చమ్మ, ఆదోని తిక్కలచ్చమ్మ, ఆదోనిలో ఫేమస్ తిక్కలచ్చమ్మ. సీతారాముడు, సీతారాముల పటం అది. పూజ చేస్తున్నాను. మీకల్లా ఎంతమందికి ఉన్నాడు ఉరుకుందీరన్న తెలుసు, చాలా మందికి అయితే లేడు. శివుడు, శ్రీశైలం పోయినప్పుడు తెచ్చిన శివుని పటం కూడా, శివుడు కూడా. మా పూజ బాగా చేస్తున్నదా. నైవేద్యం అయింది. ఇంకా పెట్టేసి స్వామికి బుజ్జి తెపాల బాగుందని చూపిస్తున్నా. ఇష్టం చిన్న చిన్న సామాన్లు అంటే, చిన్నవంటే బాగా ఇష్టము. కొంటుంటా కూడా ఎక్కువ శాతము, అందుకే చూపిస్తున్నా. చిన్న చిన్నవంటేనే చాలా ఇష్టము. తల స్నానం చేసిన జుట్టు వేసుకునేకి రావు అది, అందుకే తులసమ్మ పూజ. తులసమ్మను పెట్టుకున్నా నేను బయట. కింద ఉంటే బాగుండదని ఇంకా పైననే పెట్టుకున్నా. పూజ చేసుకొని తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టిన, దీపం పెట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోయి, గాలి ఉంది, ఉంటుందో ఉండదో అని ఒకటి అది స్టాండ్ తెచ్చి పెడితే మళ్ళీ కొంచెంసేపుకి తీసుకొచ్చుకున్న దాన్ని. తులసమ్మ పూజ అయిపోయి ఇంట్లోకి వచ్చిన, ఇంట్లో పూజ చేసిన.
అన్నం తింటున్నా. తిన్న తర్వాత మిషన్ ఎక్కుతాను. పూజ అయిపోయింది, ఇంట్లో పనులన్నీ క్లీన్ అయిపోయినాయి. తినేసి బాయ్ మరి. బాయ్. ఇంకా ఇవన్నీ బ్లౌజులు కుట్టేటి ఉన్నాయి. నిన్న అన్ని కట్ చేసి పెట్టిన. ఇంకా ఇవి నాలుగేమో సింగిల్ ఉన్నాయి, ఈ మూడు డబల్ ఉన్నాయి. నిన్న సాయంత్రం అన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ ఇంకా కుట్టేవే. ఇది ఆది బ్లౌజు. దీని ప్రకారం ఇవాళ కుట్టాలా, కుట్టేస్తా మళ్ళీ. ఇవాళ అన్నం తిని, ఇవాళ ఇంతసేపు అయింది పని అయిపోయేసరికి అంతా. ఇప్పుడు మిషన్ ఎక్కడమే. ఈ మూడు డబల్, ఈ నాలుగు సింగిల్, ఏడు మొత్తం, ఏడు జాకెట్లు కుట్టేలా ఆది బ్లౌజు. చెప్పున్నా. బాయ్ మరి, ఉంటా. ఈరోజు ఐదు జాకెట్లు కట్ చేసినాను, కుడుతున్నా. పూజ అయిపోయింది, మిషన్ కుడుతున్నా. బాయ్ మరి, ఉంటా.